ఇప్పుడు సినిమా వాళ్ళకి ఎప్పుడో ఎన్టీ రామారావు గారికి ముందు ఆ రోజుల్లో ఇచ్చారు. ఇది తమిళనాడు నుంచి సినిమా పరిశ్రమని ఆంధ్రప్రదేశ్కి వచ్చేయండి అని చెప్పి ఉమ్మడిగా ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్లో భూములు ఇచ్చారు. పద్మాలయన, అన్నపూర్ణాన ఇట్లాగ అనేక స్టూడియోలు ఇచ్చారు. అందులో భూములే పూర్తిగా వాడక ఆ భూములలో అట్లాగే బోల్డ్ అంత ఖాళీ స్థలంగా ఉంచుకున్నారు. లేదంటే ఆ భూముల్ని కన్వర్ట్ చేసేసి షాపింగ్ మాల్స్ కింద కట్టుకున్నారంటూనే వాటికి సంబంధించినటువంటి వ్యవహారం మీదన అప్పట్లో కేసీఆర్ అధికారంలోకి వచ్చాక వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, ఆ భూములు తీసుకుంటానంటాం, వాళ్ళందరూ వెళ్ళి బతిమలాడాక అది వదిలేయటం, వాటిని వినియోగిస్తామని చెప్పడం, ఇది జరిగిపోయింది. రామోజీ ఫిలిం సిటీ లాంటి చోట్లనే ఏమని చెప్పారు? భారీ భూములు ఇచ్చారు, వేల ఎకరాలు ఇచ్చారు, వేల మంది జీవితాల్ని రోడ్డును పడేసి మరి ఇచ్చారు. అక్కడ ఏం చెప్పారు? సూట్ కేసుతో వస్తే సూట్ కేసుతో వెళ్ళొచ్చు, ఫిల్మ్ తీసుకుని పోవచ్చు, డబ్బులు తీసుకుని వస్తే.